నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ లెవెన్తో మీ ముందుకి వచ్చాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అభ్యర్థన, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు కొట్టే లైక్ వల్ల కథ మరికొంతమందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివ్ రిచర్డ్నే ఇదంతా చేసిందని ఎలా తెలిసిందో చెప్పడం మొదలు పెడతాడు. చిన్నప్పటి నుంచి బిజినెస్ రంగం చూస్తూ పెరిగిన వాడిన్రా. నాన్న చాలా కష్టపడి చిన్నగా మొదలుపెట్టిన బిజినెస్ని ఒక సామ్రాజ్యంగా మలిచారు. ఒకరు పైకి వస్తున్నారు అంటే ఓర్వలేని వారు ఎలా అయినా వాళ్ళని కిందకి తోసేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. నాన్నని అలాగే చాలామంది ఇబ్బంది పెట్టారురా. ఆఫీస్లో వాళ్ళ మనుషుల్ని పెట్టడం, ప్రాజెక్టులు చెడగొట్టాలని సిస్టమ్స్ హ్యాక్ చేయడం, ఇలా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉండేది. చాలాసార్లు టెండర్ పోవడం, ఒక్కొక్కసారి చివరి స్టేజ్లో ఉన్న ప్రాజెక్ట్ పోయి చాలా నష్టపోవాల్సి వచ్చింది. ఇవేమీ ఇంటి వరకు తీసుకువచ్చేవారు కాదు నాన్న. ఇంకా అప్పటి నుంచి టెండర్ అయినా ప్రాజెక్ట్ అయినా రెండు ప్రిపేర్ చేసేవారు. ఏదన్నా జరిగితే సేఫ్ సైడ్కి ఒకటి ఉంటుందని అందరికీ తెలిసేలా చేస్తే ఇంకొకటి సీక్రెట్గా ఒక టీం పెట్టి చేయించేవారు. అలా ఎన్నిసార్లు ప్రత్యర్థులు దెబ్బ కొట్టాలని చూసినా నాన్న వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చేవారు కాదు. ఎవరు చేశారో తెలుసుకోవాలి అన్నా సీసీ ఫుటేజ్ మాత్రమే ఆధారం. అది మేనేజ్ చేయడం వల్ల దొంగ ఎవరో దొరికేవారు కాదు. ఎవరిని అనుమానించాలి అని తెలియక నాన్న తన జాగ్రత్తలో తను ఉండడం తప్ప ఏమీ చేయలేకపోయేవారు. ప్రొఫెషనల్గా ఏమీ చేయలేక పర్సనల్గా నాన్నని దెబ్బతీయాలని యాక్సిడెంట్ చేయించారు. చాలా పెద్ద యాక్సిడెంట్. వారం రోజుల వరకు నాన్న బతుకుతారు అన్న ఆశ లేదు. దేవుడి దయవల్ల నాన్న ప్రమాదం నుండి బయటపడ్డారు. ఇంట్లో వాళ్లకు తప్ప ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. అందుకే అంకుల్ వరకు కూడా రాలేదు విషయం. హాస్పిటల్లో ఉండగానే నాన్నకి ఒక ఫోన్ వచ్చింది. ఇప్పటికైనా వ్యాపారం వదిలి వెళ్ళిపో, లేదంటే ఈసారి నీ కుటుంబంలో ఎవరైనా చనిపోవచ్చు, ఏదైనా జరగొచ్చు అని బెదిరించాలని చూశారు. నాన్న కొంచెం కూడా లెక్క చేయలేదు. బాబాయ్ వాళ్లతో ఈ విషయం మాట్లాడుతుండగా అప్పుడు నాకు తెలిసింది. అప్పటికే నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. మా బాబాయ్తో ఒకరోజు ఆఫీస్కి వెళ్ళాను. బాబాయ్ని అడిగితే జరిగిందంతా చెప్పాడు. ఎవరో తెలుసుకోవాలి కదా బాబాయ్, ఇలాగే కంటిన్యూ అయితే కష్టం కదా అన్నాను నేను. తెలుసుకోవడానికి క్లూ వదలడం లేదురా వాళ్ళు అన్నారు బాబాయ్. సీసీ కెమెరా ఆఫ్ చేసేస్తున్నారు, ఇంకెలా తెలుస్తుంది? పోలీసులు కూడా చేతులు ఎత్తేస్తున్నారు, ఆధారం లేకుండా ఏమీ చేయలేము మేము అని అని చెప్పారు బాబాయ్.
ఆఫీస్ మొత్తం తిరిగి చూశాను, సీసీ కెమెరా ఎక్కడెక్కడ ఉన్నాయి అని. అన్నీ కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్గానే ఉన్నాయి. కానీ అవి పని చేయకుండా చేసి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. తెలిసేలా పెట్టిన కెమెరాలు కాకుండా తెలియకుండా కెమెరాలు కూడా పెడితే అని ఆలోచన వచ్చింది. వాటి ఆపరేటింగ్ ఓన్లీ మన చేతుల్లో మాత్రమే ఉంటే అని ఆలోచించాను. ఆలోచన రావడమే పని మొదలుపెట్టాను. ఎవరికీ తెలియకూడదు కాబట్టి నేను, బాబాయిలు మాత్రమే నైట్ టైం ఫిక్స్ చేయాలని డిసైడ్ అయ్యాను. లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న సీసీ కెమెరాలు ఇక్కడి నుంచే తెప్పించాను. ఒక్క కెమెరా ఫిక్స్ చేస్తే చాలా వరకు కవర్ చేస్తుంది. పైగా జామర్ పెట్టినా కూడా వర్క్ చేసేవి తెప్పించా కాబట్టి ప్రాబ్లం లేదు. సీలింగ్ రూఫ్కి ఉన్న డిజైన్లో అవి ఫిక్స్ చేశాను. ఇంపార్టెంట్ అయిన చోట మొత్తం. పెట్టిన వాడికి తప్ప ఎవరికీ అసలు తెలిసే అవకాశం లేదు. వాళ్ళు చూసినా అవి కనపడవు. వాటి ఆపరేటింగ్ సిస్టమ్ మొత్తం బాబాయ్ క్యాబిన్లో సెట్ చేశాను. అవి ఆపాలి అంటే ఒక్క బాబాయ్ వల్లే అవుతుంది. ఆ ఫుటేజ్ మొత్తం బాబాయ్కి నాకు లైవ్ వచ్చేలా సెట్ చేశాను. ఇవేమీ తెలియని వాళ్ళు మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేయబోయారు. చేశారు కూడా. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. అతన్ని చూసి మాకే ఆశ్చర్యం వేసింది. ఎన్నో ఏళ్లుగా మా దగ్గర నమ్మకస్తుడు అని పేరు తెచ్చుకొని ఇలాంటి పనులు చేస్తున్నాడు. అతనికి తోడు ఇంకో ఇద్దరు. ఇదంతా చేయించింది నాన్నతో నిజాయితీగా పోటీ పడలేక ప్రత్యర్థులు కొందరు కలిసి ఇలా ప్లాన్ చేశారు. మొత్తం ప్రూఫ్స్తో వాళ్ళని పోలీసులకి అప్పగించారు బాబాయ్. నాన్న అప్పటికి కొంచెం కోలుకున్నారు. ఇదంతా ఎలా సాధ్యం అని నాన్న అడిగితే బాబాయ్ మొత్తం చెప్పారు. ఇంకా నాన్న అప్పటినుంచి బిజినెస్లో నన్ను ఇన్వాల్వ్ చేయడం మొదలుపెట్టారు. నాన్న ముందు తప్పు చేసిన వారిని పోలీసులకి అప్పచెప్పినా తర్వాత నా స్టైల్లో నేను బుద్ధి చెప్పేవాడిని. మా బిజినెస్ వైపు చూడాలి అంటేనే భయం స్టార్ట్ అయింది ఒక్కొక్కరికి. నా బీటెక్ అయ్యేలోపు మొత్తం సెట్ చేసేసాను. ఇక ప్రాబ్లం లేదు అనుకున్నాక స్టడీస్ కోసం ఇక్కడికి వచ్చాను. మీ విషయంలో కూడా అదే జరిగింది మైక్. అంకుల్ హఠాత్తుగా చనిపోవడానికి కారణం హార్ట్ అటాక్ అయితే ఆ అటాక్ రావడానికి కారణం కొందరు వ్యక్తులు చేసిన ద్రోహం అని చెబుతాడు శివ్. ఏమంటున్నావు శివ్ అని షాక్గా అడుగుతాడు మైక్. అవునురా, మీ నాన్నని ఇన్వెస్టర్లో ఇద్దరు మోసం చేశారు. అంకుల్కి డ్రింక్ చేసే అలవాటు ఎక్కువ కదా.
అంకుల్ ఒక ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తున్నారు. అది చాలా పెద్ద ప్రాజెక్ట్. అది సక్సెస్ అయితే అప్పటి వరకు నార్మల్గా ఉన్న మీ కంపెనీ టాప్ ట్వంటీ జాబితాలోకి వెళుతుంది. ఎలా అయినా ఆ ప్రాజెక్ట్ సంపాదించాలి అని అంకుల్ ప్రయత్నం మొదలుపెట్టారు. ఆ ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తున్న ఇంకొకడు మీ ఇన్వెస్టర్లనందరినీ విడివిడిగా కలిసి వాళ్ళని ప్రలోభ పెట్టాలి అని చూశాడు. అందరూ వ్యతిరేకించినా ఇద్దరు మాత్రం వాడు చెప్పిన దానికి ఆశపడ్డారు. కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేశారు, కానీ క్రెడిట్ మొత్తం అతనికే దక్కుతుంది. మీరు కంపెనీ మీకు చెందేలా చేసుకుంటే మీరే చైర్మన్ అవుతారు అని వాళ్ళకి ఆశ చూపించాడు. అదెలా కుదురుతుంది? మేజర్ షేర్స్ అతనికి ఉన్నాయి. అతన్ని కాదు అని ఎలా మేము అవుతాము అని వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు. వాడు కన్నింగ్గా ఆ షేర్స్ మీ పేరు మీదకి మారిపోతే అప్పుడు మీరేగా మేజర్ షేర్స్ ఉన్నవారు అవుతారు అని వాళ్ళకి మాటలతో ఆశ పెట్టాడు. అది ఎలా మా పేరు మీద ఎలా రాస్తాడు అని వాళ్ళు అడిగారు. అతను రాయడు, మీరు రాయించుకోవాలి అని చెప్పాడు. అదే ఎలా? అతని వీక్నెస్ వాడుకోవాలి. వాళ్ళ బుర్రల్లో ఆ క్షణం మీ నాన్నకి డ్రింక్ చేయడం ఎంత ఇష్టమో, డ్రింక్ చేశాక తను పూర్తిగా కంట్రోల్ తప్పుతారు అని కూడా గుర్తుకు రాగానే వాళ్ళు అతని ప్రపోజల్కి ఒప్పుకున్నారు. అనుకున్నట్టుగానే పార్టీ చేసుకుందామని అంకుల్ని పిలిచి అంకుల్కి ఇష్టమైన డ్రింక్ ఆఫర్ చేశారు. ఆయన డ్రింక్ చూడగానే టెంప్ట్ అవుతారు కదా, అంకుల్ ఫుల్గా డ్రింక్ చేసేశారు. అంకుల్ని మాటల్లో పెట్టి వేరే ప్రాజెక్టుకి సంబంధించిన పేపర్స్ అని చెప్పి మైకంలో ఉన్న అంకుల్తో సైన్ చేయించారు. అయితే వాళ్ళకి కూడా తెలియని విషయం, ఆ పేపర్స్ కంపెనీ మొత్తం అంకుల్ వాడికి రాసిస్తున్నట్టుగా పేపర్స్ రెడీ చేయించారు. వాళ్ళు కనీసం పేపర్స్లో ఏముందని కూడా చూడకుండా సైన్ చేయించేశారు. రెండు రోజులు కామ్గా ఉండి తర్వాత అంకుల్ వెళ్ళేసరికి ఆయన సీట్లో వాడు కూర్చొని ఉన్నాడు. నీకేం పని ఇక్కడ? అయినా నా సీట్లో నువ్వున్నావేంటి అని కోపంగా అంకుల్ అడిగారు. ఇది ఇప్పుడు నా కంపెనీ, మరి నేను కూర్చోకుండా ఎవరు కూర్చుంటారు అని పొగరుగా సమాధానం చెప్తూ అంకుల్ ముందు కొన్ని పేపర్స్ పెట్టాడు వాడు. అది చూసిన అంకుల్కి షాక్తో పాటు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ టెన్షన్లోనే హార్ట్ అటాక్ వచ్చింది. అయితే అక్కడ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే అంకుల్తో పాటు ఆంటీ కూడా సైన్ చేస్తేనే అవి చెల్లుతాయి. టెన్షన్లో అంకుల్కి అది గుర్తు రాలేదు. వచ్చి ఉంటే ప్రాణం పోయేది కాదు. మీ ఇంటికి వచ్చేసరికి ఇన్వెస్టర్లు అందరూ గోల చేస్తున్నప్పుడు అంకుల్ పేపర్స్ ఎక్కడ పెడతారు అని అడిగాను కదా నేను. ఆంటీ నాకు అవి చూపించినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది.
వాటిని చూశాక డౌట్ వచ్చి ఇన్వెస్టర్లను కలిస్తే ఇదంతా బయటపడింది. వాళ్ళందరికీ విషయం చెప్పి మీటింగ్ పెట్టి వాళ్ళ ముందు ఆ పేపర్స్ పెట్టి కంపెనీని వాడి చేతుల్లోకి వెళ్లకుండా చేశాను. ఇన్వెస్టర్లకు టైం ఇమ్మని అడిగాను. రెండు నెలలు టైం ఇవ్వండి, తర్వాత మీరుండను అంటే మీ ఇష్టం అని చెప్పాను. కంపెనీ ఎలాగూ చేజారలేదు కాబట్టి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అప్పుడే ఈ సీక్రెట్ సీసీ కెమెరాలు సెట్ చేసి వాటి ఆపరేటింగ్ మొత్తం నా క్యాబిన్లో పెట్టుకున్నాను. మైక్కి కూడా చెప్పలేదు, ఎందుకంటే వాడికి కొన్ని బలహీనతలు ఉన్నాయి. రిచర్డ్ చేసింది మొత్తం రికార్డ్ అయింది. అలా రిచర్డ్ చేశాడు అని తెలిసింది అని చెబుతాడు శివ్. కిరణ్, మైక్ శివ్ చెప్పిందంతా విని ఇంత జరిగిందా అని షాక్ అవుతారు. మైక్ అయితే వాళ్ళ నాన్న ఎలా చనిపోయారో తెలిసేసరికి దుఃఖం ఆపుకోలేకపోతాడు. శివ్ ఇన్నాళ్ళు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు మైక్. అప్పటికే బాధలో ఉన్న మీకు ఇది చెప్పాలి అనిపించలేదు. తర్వాత చెబుదాము అనుకున్నా నువ్వు కూడా అంకుల్లా డ్రింక్ చేస్తే నీ కంట్రోల్లో ఉండవు, అందుకే నీకేమీ చెప్పాలి అనిపించలేదు అంటాడు శివ్. I am totally fail రా, డాడ్ వెనుక ఇంత జరిగినా తెలుసుకోలేకపోయాను అని బాధగా అంటాడు మైక్. ఆ టైంలో నువ్వింకా లైఫ్ అంటే ఎంజాయ్ చేయడం అనే మైండ్ సెట్లోనే ఉన్నావు మైక్. ఇలాంటి వాటి వైపు ఆలోచించే మెచ్యూరిటీ కూడా నీకు లేదు. చిన్నపిల్లల మైండ్ సెట్ నీది. నువ్విప్పుడు దాని గురించి బాధపడడం మానేయ్. ఇక నుంచి అంకుల్ జ్ఞాపకం ఆ కంపెనీ, దానిని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించు. పూర్తిగా నువ్వు ఆ కంపెనీ బాధ్యత తీసుకోవాలి. అదే నువ్వు అంకుల్కి ఇచ్చే గిఫ్ట్ అవుతుంది అంటాడు శివ్. నా వల్ల అవుతుందా అంటాడు మైక్. నీ వల్ల అవుతుంది. మన వీక్నెస్ గురించి ఎవరికీ తెలియకుండా చూసుకోవాలి. మన వీక్నెస్సే మన శత్రువు. అది అవతలి వారికి బలం అవుతుంది. మన నీడను కూడా మనం నమ్మకూడదు. అప్పుడే బిజినెస్లో నెగ్గుకు రాగలము అని చెబుతాడు శివ్. ఆ రోజు అమ్మని ఆంటీ మీరు ఈ మధ్య ఏమైనా సైన్ చేశారా ఏదైనా పేపర్స్ మీద అని అడిగావు అందుకేనా శివ్? హ్మ్. ఆ ఇన్వెస్టర్లు మళ్ళీ కనిపించలేదు ఏం చేశావురా? బతికే ఉన్నారు అని ఒక సన్న నవ్వు నవ్వుతాడు శివ్. వాళ్ళు బతికి ఉంటారు అంతే, కానీ ఎలా ఉండి ఉంటారు అని ఊహించారు మైక్, కిరణ్. అవునరా నువ్వు ఇక్కడికి వచ్చినట్టు ఇంట్లో చెప్పొద్దు అన్నావు ఎందుకు అని కిరణ్ అడుగుతాడు. శివ్ ఒక్క నిమిషం సైలెంట్ అయి జరిగింది అంతా చెబుతాడు.
అంకుల్కి నాన్న రోజు కాల్ చేస్తారు. నేను ఇక్కడ ఉన్నాను అని తెలిస్తే ఇంట్లో తెలుస్తుంది. వాళ్ళు ఏదో ఒక విధంగా నన్ను కాంటాక్ట్ చేయాలి అని చూస్తారు. అది నాన్నకి కోపం తెప్పిస్తుంది. అందుకే చెప్పొద్దన్నాను అని చెబుతాడు శివ్. అదేంట్రా అంకుల్ ఈ ఒక్క విషయంలో నిన్ను బాధ పెడుతున్నారు. సర్లే ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు కిరణ్. ఏం చేసేది ఏంటి, ఇక్కడ తన కంపెనీ ఉంది, ఇంకా ఇక్కడే ఉంటాడు అని అంటాడు మైక్. నా కంపెనీ కాదు అది, నీది మైక్ అంటాడు శివ్. ఇది ఎప్పుడూ ఉండేదే కానీ కొన్నాళ్ళు ఇక్కడే ఉండు, తర్వాత అంకుల్ ఆలోచనలో ఏదన్నా మార్పు వస్తుందేమో అని చెబుతాడు కిరణ్. బయట అందరినీ కంటి చూపుతో శాసిస్తావు, మరి అంకుల్ దగ్గర ఎందుకు సైలెంట్ అయిపోతావు? అంకుల్ దగ్గర గట్టిగా మాట్లాడను కూడా మాట్లాడవు. నేను నీతో వచ్చినప్పుడు చూశాను, అసలు బయట శివ్కి ఇంట్లో శివ్కి ఎంత తేడా అంటాడు మైక్. చిన్నప్పటి నుంచి నాన్న మమ్మల్ని ఎప్పుడూ దేనికి రెస్ట్రిక్ట్ చేయలేదురా. తన ఎంత కష్టపడినా మాకు ఏ లోటు రానివ్వలేదు. బాబాయ్ వాళ్ళని కూడా తానే చూసుకున్నారు. బాబాయ్ వాళ్ళు కూడా ఈ రోజుకి నాన్న ఏది చెప్తే అదే అంటారు, తిరిగి క్వశ్చన్ చేయరు. అదే మాకు అలవాటయ్యింది. అసలు ఆ అవసరం కూడా ఎప్పుడూ రాలేదురా. మా ఇష్టాలకు గౌరవం ఇస్తూనే అందులో మంచి చెడు చెప్పేవారు నాన్న. మరి ఇప్పుడు నీకిష్టం లేకుండా ఎందుకు ఈ పెళ్లి ప్రపోజల్ తెచ్చారు? అత్తని చూసిరా, రాగిణికి కూడా అత్తలానే డబ్బు పిచ్చి. బయటకు ఇస్తే అత్తలానే చేస్తుంది. అదే నాకిచ్చి చేస్తే మన ఇంట్లోనే ఉంటుంది. పైగా నేనైతే తనని దారిలోకి తెస్తాను అని నాన్న నమ్మకం. ఒక్క డబ్బు పిచ్చి అయితే నేను కూడా అడ్జస్ట్ అయి నాన్న మాట విని పెళ్లి చేసుకునేవాడిని. కానీ అది చేసే పనులకి దాన్ని చూడాలన్నా అసహ్యం నాకు. అలాంటిది పెళ్ళి ఎలా చేసుకుంటాను? నాన్నకి అది చేసే పనులు చెబితే తట్టుకోలేరు. అందుకే నేనేమీ చెప్పలేకపోతున్నాను. మరి దీనికి పరిష్కారం ఏంట్రా అడుగుతాడు కిరణ్. ఏముంది, శివ్ ఎవరో ఒకరిని పెళ్లి చేసుకొని అంకుల్ ముందుకు వెళ్ళడమే అంటాడు మైక్. మైక్ అన్నదే నిజమవుతుంది అని మైక్కి ఆ క్షణం తెలియదుగా. దానికి మైక్ వైపు కోపంగా చూసి, చూద్దాంరా ఏం చేయాలి అని తర్వాత ఆలోచిద్దాం. ప్రస్తుతం నాకు ఒక హౌస్ చూడండిరా. అంటే ఇక్కడే ఉంటావా అని మైక్ ఆనందంగా అడుగుతాడు. హా, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాను, తర్వాత ఆలోచిస్తా. ప్రజెంట్ అయితే కొంచెం రిలాక్స్ అవ్వాలి అంటాడు శివ్. అంకుల్ నీ మీద స్పై చేయరు కాబట్టి నో ప్రాబ్లం, నువ్వు ఎక్కడ ఉన్నది తెలీదు అంటాడు కిరణ్.
కిరణ్, మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడున్నానని తెలియకూడదు. అలాగే నేనేమీ చెప్పను. మా ఫ్రెండ్ ఉండే ఏరియాలో ఒక విల్లా ఉంది సేల్కి, అది చూద్దాం. నచ్చితే అది తీసుకుందువు, లేదంటే ఇంకోటి చూద్దాం అంటాడు కిరణ్. సరే ఇప్పుడే వెళ్ళి చూద్దాం, నచ్చితే ఇవాళే తీసుకొని షిఫ్ట్ అయిపోతాను అంటాడు శివ్. అలా శివ్ కొన్నాళ్ళు ఇక్కడే ఉండడానికి సిద్ధపడతాడు. కానీ ఈ మధ్యలో శివ్ లైఫ్ టర్న్ అవబోతుంది అని, మైక్ అన్నదే నిజం కాబోతుంది అని వాళ్ళెవరికీ ఆ క్షణం తెలియదు. ఇదండి ఈరోజుకి. ఇక శివ్ ఐషుల కళ్యాణానికి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంది. మరి అది ఎలా తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఆర్ షేర్ చేయండి. Thanks for watching and listening.